ఇక్కడ భూగర్భ జలాలు పెరుగుతాయి. ఎనిమిది eight point twenty three T M C వాటర్ను పెంచి మరి రిజర్వాయర్ను దాని యొక్క సామర్థ్యం పెంచి ఈ ప్రాంతానికి సస్యశ్యామలం కావాలనే ఉద్దేశంతో వారే స్వయంగా వీక్షించి రిజర్వాయర్ను పెంచిన ఘనత కేసీఆర్ గారిది. కేవలం మీరు ఒక one point two four T M C పనులు చేయడానికే మీకు ఏడు సంవత్సరాల కాలం పడితే మరి eight point two three reservoir పూర్తి చేయడానికి ఎంత సమయం పట్టాలి? నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వాయర్ను పూర్తి చేసి ట్రయల్ రన్ చేయడం కూడా జరిగింది. రిజర్వాయర్ను అడ్డుకున్నది మీరు కాదా? కేసులు వేసింది మీరు కాదా? ప్రాజెక్టు పూర్తయితే ఈ పార్టీని ఎట్లా బదనాం చేయాలనే ఉద్దేశంతో మీరు ఎన్జిటి కేసులు వేసింది మీరు కాదా? మీ నాయకులు కాదా అని నేను అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచించుకోరు మీరే. రిజర్వాయర్ పూర్తి చేసిన ఘనత సతీష్ కుమార్ గారిది, కేసీఆర్ గారిది, హరీష్ రావు గారిది. ఇవాళ రిజర్వాయర్ను అడ్డుకున్న పాపం మీరిది, అది మీకే చెందుతుంది. మీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఎన్నికల హామీలో ఏం మాట్లాడడం జరిగింది? నేను గెలిచిన తర్వాత రిజర్ రిజర్వాయర్ సమస్యలన్నీ తీరుస్తా, రిజర్వాయర్లో నీళ్లు నింపుతా. ఇవాళ ఏం చేయడం జరిగింది? రిజర్వాయర్ గురించి మాట్లాడకుండా కేవలం కెనాల్ కాలువల కోసం నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులు కేటాయించినందుకే మీరు రిజర్వాయర్ సమస్యలను తీర్చినట్టు, మొత్తం రిజర్వాయర్ పూర్తయినట్టు మీరు ప్రగల్భాలు పలుకుతున్నారు. అంటే ముందు రిజర్వాయర్ పూర్తి చేయండి. మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు చెప్పిన విధంగా, వారు సూచించిన విధంగా రిజర్వాయర్లో నీళ్లు నింపండి, మోటార్లు ఆన్ చేయండి, భూగర్భ జలాలు పెరుగుతాయని మొన్న వారు చెప్పడం జరిగింది. కానీ మీరు మంత్రిగా ఉండి కూడా ఇప్పటి వరకు రిజర్వాయర్లో నీళ్లు నింపలేదు, మోటార్లు ఆన్ చేయలేదు. ఇక్కడ భూగర్భ ఈ రిజర్వాయర్లో నీళ్లు నింపితే భూగర్భ జలాలు పెరిగి రైతుల సంక్షేమం కోసం పాటుపడిన వారు అవుతారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటేనే రైతు సంక్షేమ పార్టీ, రైతుల కోసం పోరాటం చేసే పార్టీ, రైతు మేలు కోసం పోరాటం చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మేము రైతుల పక్షాన్ని నిలబడి ఖచ్చితంగా పోరాడతాం. రైతు రుణమాఫీ అందరికీ అమలయ్యే వరకు మేము వారికి అండగా ఉంటాం. చిన్న చిన్న మిస్టేకులు కాదు, మీరు ఏ మిస్టేకులు ఉన్నా కూడా వారికి అందరికీ రైతు రుణమాఫీ చేయాలి. ఖచ్చితంగా వారికి రైతు రుణమాఫీ చేసిన తర్వాతనే మీరు మళ్ళీ మీరు మాట్లాడాలని మేము మిమ్మల్ని అడుగుతున్నాం. ఇవాళ మీ మంత్రి గారు ఉన్నారు, మా మంత్రి గారు సీఎం దగ్గరనే ఉంటారు, సీఎం తోటే ఉంటారు. మీ ఎమ్మెల్యే గారు సీఎం దగ్గ మీ ఎమ్మెల్యే గారి ఇంటికి సీఎం వచ్చినా కూడా ఏం మాట్లాడన్నారు. మరి నిధులన్నీ ఎట్లా వచ్చినాయండి? తొమ్మిది వేల కోట్ల నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది ఎవరండి? సతీష్ బాబు కాదా? మరి మీ మంత్రి సీఎం దగ్గరనే ఉంటాడు కదా, తొమ్మిది వేల కోట్ల కన్నా అంతకంటే డబల్ తీసుకొచ్చి అభివృద్ధి చేయండి, ఎవరద్దన్నారు?
ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. హుస్నాబాద్ ప్రాంతాన్ని కూడా, హుస్నాబాద్ పట్టణాన్ని కూడా అన్ని రంగాలుగా అభివృద్ధి చేసింది సతీష్ కుమార్ గారే. వారు గొప్ప వ్యక్తి, మంచి మనసున్న నాయకులు. వారు ఏ పని కావాలన్నా కానీ దగ్గరుండి చేసే వ్యక్తి. ఇలా సతీష్ బాబు గారిని వారితో లబ్ధి పొందింది మీరే, వారిని విమర్శించేది మీరే. అంటే వారి గురించి మీకు తెలియదా? ఒక్కసారి ఇప్పటి ఇప్పటికైనా మీరు ఈ రిజర్వాయర్లో మీ మంత్రి గారి దగ్గర చెప్పండి. మీ మంత్రి గారు కూడా మేము ఒక సూచన చేస్తున్నాం, రిజర్వాయర్లో నీళ్లు నింపండి. రిజర్వాయర్లో నీళ్లు నింపితే భూగర్భ జలాలు పెరుగుతాయి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము మంత్రి గారి కార్యాలయాన్ని రైతులతోటి, మహిళలతోటి, యువకులతోటి ముట్టడిస్తాం. రిజర్వాయర్ సమస్యలు పూర్తిగా తొలగించి వాటిలో సమస్యలు ఏమున్నా రిజర్వాయర్ సమస్యలు తొలగించిన తర్వాతనే కెనాల్ కాలువ పనులు ప్రారంభించాలని మేము తెలియజేస్తున్నాం. రిజర్వాయర్ సమస్యలు పక్కకు పెట్టి కెనాల్ కాలువల మీద దృష్టి పెట్టి ప్రజలను మన ప్రజల దృష్టి మళ్లించడానికే మీ ప్రయత్నం కొనసాగుతుంది. ఇప్పటికైనా అది మార్చుకొని గౌరవెల్లి రిజర్వాయర్లో నీళ్లు నింపితే ప్రజలు సంతోషంగా ఉంటారు, రైతులు సంతోషంగా ఉంటారని తెలియజేస్తూ మేము మంత్రి గారికి, అయ్యా మంత్రి గారు, ఇకనైనా మీరు ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టండి, ఈ రిజర్వాయర్ మీద దృష్టి పెట్టండి. రిజర్వాయర్లో ఏ సమస్యలున్నా మీరు తొలగిస్తానని ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ముంపు బాధితుల సమస్యలు తొలగించండి, రిజర్వాయర్లో భూగర్భ జలాలు పెరగడానికి నీళ్లు నింపి వారికి అండగా ఉండాలని కోరుకుంటూ మంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.